Hello hi all, welcome back to our channel A H S family entertainment. ఈరోజు మా ఆయన కొద్దిగా ఫ్రీగా అయితే ఉన్నాడండి. అందుకనేసి మా చిన్నబ్బాయికి ఎలాగో Walker తీసుకోవాలి కదా అని బయటకు వచ్చేసాము. చాలా డేస్ నుంచి అయితే అడుగుతున్నాను బాబుకి Walker తీసుకురామని, కానీ ఆయనకు టైం కుదరడం లేదు. ఈరోజు కొద్దిగా ఫ్రీగా ఉండేసరికి అయితే వెళ్ళామండి. ఫస్ట్ కిడ్స్ హౌస్లోకి అయితే వెళ్ళాము. అక్కడ కలెక్షన్ అయితే ఏం పెద్దగా అనిపించలేదు. ఇంకా ఏమైనా బెటర్గా దొరుకుతాయేమో అని అయితే ఇంకా చూస్తున్నాము.
చూడపా.
ఇక్కడ నచ్చకపోయేసరికి ఇంకా అక్కడ నుంచి అయితే వెళ్ళిపోయామండి.
కారా డాడీ తీసుకుందాం డాడీ.
ఇంకా ఫస్ట్ క్రైలోకి వెళ్ళి చూసాము.
బర్త్డే
ఇక్కడైతే చాలా కలెక్షన్ ఉంది.
అది నోట్లో పెట్టుకున్నానా?
అంటే కొన్ని అన్నీ మనకు సెట్ కావు, ఫారిన్ కంట్రీస్ వాళ్ళకైతే సెట్ అవుతాయి.
డాడీ ఐఎల్ జీప్ తీసుకుని పోదాం ఒకటి. వాడు పైన చూపిస్తాడు.
అయితే అన్నీ చాలా బాగున్నాయండి, క్యూట్ క్యూట్ అన్నీ బాగున్నాయి. ఫైనలీ మేమైతే టూ అలా సెలెక్ట్ చేసాము. ఇదైతే మాకు బాగా నచ్చింది.
వాడు భయపడేనే.
మా పెద్దోడు ఆడిస్తున్నాడు మా చిన్నోడిని. అదేనండి మేము సెలెక్ట్ చేసిన Walker అయితే పర్లేదు బాగానే ఉంది. అది సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకా ఇక్కడ చాలా అయితే ఉన్నాయి. ఫస్ట్ క్రై అంటే ఆన్లైన్ కూడా ఉంది.
ఎంత ఫైనల్ ప్రైస్ చేసి
ఒక్క Walker కోసం ఎన్ని షాపులు తిరుగుతున్నారా అనుకునే వాళ్ళు ఉంటారు, వారి కోసం అయితే చెప్తున్నానండి. మా పెద్ద అబ్బాయికి Walker తెచ్చింటే అందులో నుంచి టూ టైమ్స్ అయితే పడ్డాడనమాట.
డిస్కౌంట్ అయితే
అది లాంగ్ టైం కూడా యూస్ కాలేదు.
చూడప్ప, గ్రీనా ఇదా యాదిగో సెలెక్ట్ చేసుకో నీకు.
అందుకోసం అయితే వీడికి కొద్దిగా చూస్తున్నాము, మంచిది ఏమన్నా బెటర్గా దొరికితే తీసుకుందాం అనేసి.
అది ఎంత వస్తుంది?
కాస్ట్ కొద్దిగా ఎక్కువైనా పర్లేదు, కొద్దిగా బెటర్గా ఉంటే వాడు ఒక టూ ఇయర్స్ వచ్చే వరకు ఆడుకుంటాడు కదా అనేసి.
ఇది త్రీ థౌజండ్. టూ థౌసండ్
అది కూడా మా పెద్ద అబ్బాయి కూడా ఉన్నాడు కదా, ఇద్దరు ఆడుకొని ఇక్కడ పోగొట్టేస్తాడు అనేసి మా భయము. ఇంకా ఫైనల్లీ ఇదైతే తీసుకొచ్చాము.
వాని కారే మనము మూడున్నర వేలు మేము
మా పెద్దోడైతే ఫ్రెష్ అప్ అయిపోయి తొందరగా చూడండి పౌడర్ ఎలా
చూడు చూడు చిన్నడా.
ఇది మూడు మూడు వేల ఏడు వందలు ఇది రేటు.
కొట్టేసుకొని వచ్చేసాడో. మా చిన్నోడు ఆడించడానికి, వానికి ఆడించడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అందులో సెల్స్లు వేయాలి మ్యూజిక్ రావడానికి, అందుకే అడుగుతున్నాడు సెల్స్లు ఎప్పుడు తెస్తారని.
అది ఆల్రెడీ
లంచ్కి అయితే ఇలా ఉలవ చారు చేయమన్నాడండి మా ఆయన. అందుకోసమే నేను ఉలవలు అప్పుడే మార్నింగే నానబెట్టేశాను. అవి చాలాసేపు పడుతుంది కుక్ అవడానికి. తర్వాత మా చిన్నోడికైతే ఉగ్గు ప్రిపేర్ చేస్తున్నాను. చిన్న గ్లాస్తో అయితే అలా అన్నీ తీసేసుకున్నానండి. సద్దలు, బియ్యము, శనగపప్పు, అలాగే పెసరపప్పు, కందిపప్పు, పెసరపప్పు అన్నీ తీసేసుకొని వాష్ చేసుకొని అయితే ఎండకు పెట్టేశాను. తర్వాత నా వెయిట్ లాస్ డ్రింక్ కోసం అయితే ఇవన్నీ తీసుకున్నానండి. ఇది మామూ ఈ మామూలు వెయిట్ లాస్ డ్రింకే అందరూ ఇప్పుడు చాలామంది viral అవుతుంది కదా, అందరికీ తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియకోకుంటే నాకు కామెంట్ చేయండి, మళ్ళీ సపరేట్గా చేసి పెడతాను. ఇంకా అవన్నీ ఇలా లైట్గా రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టేసుకున్నానండి. ఒక జార్లో అయితే పెట్టేసుకున్నాను. మా చిన్న అబ్బాయిది అయితే పార్సల్ వచ్చిందండి ఫస్ట్ క్రై నుంచి. చాలా వెయిట్ ఉంది.
ఇదే ఉంది గ్లా తీసుకోపో గ్లాస్,
చూస్తే వైపర్స్ ఒకేసారి ట్వెల్వ్ ప్యాకెట్స్ పెట్టాడనమాట.
స్పూను గ్లాస్ ఏది మేము తీసుకోపో, పొడిచిస్తా.
వాడికి మోషన్స్ ఎక్కువ అవుతున్నాయి.
ఎన్ని వచ్చినాయి దీంట్లో?
అంటే సెవెన్ మంత్ కంప్లీట్ అవుతుంది కదా, ఏమన్నా టీతింగ్ వస్తుందేమో తెలియదు మరి.
ఎన్ని వచ్చినాయి?
పన్నెండు.
మోషన్స్ అవుతున్నాయి అనేసి వైప్స్ అయితే చాలా పెట్టేశారు.
పన్నెండు కేజీలు తెచ్చింది అప్పుడు మాదిరి అప్పుడు తెచ్చింది మాకు.
పన్నెండా?
ఎనిమిది మధ్య తెచ్చినారు కదా పోయినసారి.
ట్వెల్వ్ ప్యాక్స్ అంట ఒకేసారి. అలోవెరావి బాగుంటాయి, స్మెల్ కానీ ఏముండవు.
పదిహేడు వందల నలభై ఎనిమిది ఎనిమిది రేటు.
అలాగే కొబ్బరి బొండాలు కానీ తెచ్చాడు వాడి కోసము, చిన్నోడికి. ఇంకా ఈవినింగ్ అయితే ఇలా బయటికి వెళ్ళామండి.
<laughs> దిగురా.
పావు బాజీ తినిపిస్తానని అయితే అన్నాడు మా ఆయన. రాజస్థాన్ వాళ్ళు అక్కడ ఫుడ్ కోర్ట్ పెట్టింటే నాకైతే టేస్ట్ ఏం నచ్చలేదు, అందుకోసమే ఇలా ఆమ్లెట్ అయితే తెచ్చుకున్నాను. Thank you for watching.
ఏం నాన్న ఇది?